నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 NEWS కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. 15 సంవత్సరాల క్రితం అడ్డతీగల పవనగిరి స్వామీజీ చొరవతో టీడీటీ తిరుపతి వారు ఉచితంగా కొన్ని వేల మంది గిరిజనులకు అర్చకత్వం నేర్పించారు. కానీ ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లో ఆదాయ వనరులు లేక ఆ గిరిజనులు అర్చకులు సొంత డబ్బులతో గుళ్ళ బాగోగులు చూసుకుంటున్నారని, కొంతమంది ఖాళీగా గుళ్లను పట్టించుకోవటం లేదని పవనగిరి స్వామీజీ అన్నారు. వీళ్లను పట్టించుకోకపోతే ఏజెన్సీలో హిందుతత్వం అనేది కనిపించకుండా పోయే ప్రమాదం ఉందని ఆయన అన్నారు. సీఎం చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లు వెంటనే వారి కష్టాలను ప్రభుత్వం గుర్తించి సహాయ సహకారాలు అందించాలని పవనగిరి స్వామీజీ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పవనగిరి క్షేత్రంలో శ్రీ షణ్ముఖ పీఠాధిపతులు శ్రీ శ్రీ స్కంద స్వామీజీ గారి ఆధ్వర్యంలో ఓ విశేషమైన సేవా కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముంపు ప్రభావిత ప్రాంతాల్లో నివసిస్తూ ఇబ్బందులు ఎదుర్కొంటున్న గిరిజన పూజారులందరికీ పూజ్య ద్రవ్యాల కిట్లు, నూతన వస్త్రాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పవనగిరి స్వామీజీ దంపతులు, పవనగిరి కమిటీ సభ్యులు, ముంపు ప్రాంత గిరిజన అర్చకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్కంద స్వామీజీ గారు మాట్లాడుతూ గిరిజన పూజారులు సంప్రదాయ ఆధ్యాత్మిక పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇలాంటి సమయంలో వారికి తోడుగా నిలబడటం మనందరి ధర్మం అని పేర్కొన్నారు.
షణ్ముఖ పీఠాధిపతులు శ్రీ స్కంద స్వామీజీ గారు విచ్చేయడం జరిగింది. అయితే ఈ గిరిజన ప్రాంతంలో ధూపదీప నైవేద్యాలు అంతంత మాత్రంగానే ఉన్న మీదట, పైగా తెలంగాణ నుంచి 4 మండలాలు మనకి ఆంధ్రాలో కలిశాయి. ఆ యొక్క 4 మండలాల్లో కూడా ముంపు ప్రాంతాల్లో కూడా చాలా వరదలకి ఇళ్ళు గుళ్ళు కూడా తడిసిపోవటం, వాళ్ళు భోజనం చేయడానికి వాళ్ళకి ఇబ్బందులు రావటం, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో శ్రీనివాస్ గారు, నోముల శ్రీనివాస్ గారు రిక్వెస్ట్ చేయటం, ఒకసారి ఇచ్చారు ఒక 50 గ్రామాలకి 50 గుళ్ళకి. మళ్ళీ వాళ్ళందరూ అడుగుతున్నారంటే నేను స్వామీజీ గారిని అడగటం జరిగింది. స్వామీజీ గారు వెంటనే స్పందించేసి ఈ రోజున ఏవో పనులు ఉన్నప్పటికీ కూడా స్వామీజీ గారు ఇక్కడికి వచ్చి పావనం చేయడం జరిగింది. పవనగిరిని ఈ యొక్క కిట్లన్నీ కూడా వీళ్ళకి ఏర్పాటు చేయడానికి స్వామీజీ గారు పని కట్టుకుని వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.